నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరంలో నిర్వహిస్తున్న ఏడవ మహాసభకు హైదరాబాద్ నగరాన్ని ఎర్రమయం చేశారు. బీటీఎస్ నుండి ఇందిరా పార్క్ వరకు ఎర్ర జెండాలతో నగరాన్ని ఎరుపుమయం చేశారు. మహిళలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో అరుణోదయ కళాకారులు నిర్వహించిన కళారూపాలు నగర ప్రజలను ఆకర్షించాయి. ప్రదర్శనకు అగ్రభాగాన రాష్ట్ర పీఓడబ్ల్యూ నాయకులు నడుస్తూ ర్యాలీని కొనసాగించారు. మహిళలకు జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ లత, ఝాన్సీ, జానకి గీతాలతో పాటు అరుణోదయ రాష్ట్ర కార్యదర్శి నిర్మల, పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మహేష్, శ్రీకాంత్, రాజేష్, శ్యామల వారికి సహాయ సహకారాలు అందిస్తూ ర్యాలీ నిర్వహించారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.